మన ఇంటి ముంగిట్లోనే ప్రభుత్వ సేవలు అనేది జగనన్న నమ్మిన సిద్ధాంతం. అందుకే అర్హులైన ప్రతి ఒక్కడికి సంక్షేమ ఫలాలు అందాలని, రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి రక్షణ కవచమైన సురక్షా చక్రాన్ని రూపొందించాలనే ఆలోచనలో Jagananna Suraksha అనే గొప్ప కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి ప్రభుత్వ ప్రజాప్రతినిధులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు వెళ్లి ప్రజల సమస్యలు, బాధలు విని సురక్షా క్యాంపుల ద్వారా అక్కడికక్కడే సమస్యలను పరిష్కరించారు. జనన, మరణ, కుల, ration card division, household division, income వంటి 11 రకాల ధృవీకరణ పత్రాలను ఎలాంటి సర్వీస్ ఛార్జీలు లేకుండా జగనన్న సురక్ష క్యాంపులు ఉచితంగా అందించారు. సంక్షేమంతో పాటు ప్రజల ఆరోగ్యంపై దృష్టి సారించిన జగనన్న ప్రభుత్వం పేదవాడు ఏ ఒక్కడు కూడా వైద్యం కోసం ఇబ్బంది పడే పరిస్థితి రాకూడదని జగనన్న సురక్ష అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. 45 రోజుల పాటు కొనసాగిన ఈ కార్యక్రమంలో 90% పైగా జనాభాకి ఆరోగ్య పరీక్షలు చేశారు. రాష్ట్రంలో ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి మ్యాపింగ్ చేసి ఉచితంగా పరీక్షలు చేశారు. ఇంటి వద్దనే చేసిన ర్యాపిడ్ టెస్టులు సుమారు 6.41 కోట్లు, క్యాంపులకు వచ్చిన ప్రజలు సుమారు 61 లక్షలు. ప్రివెంటివ్ కేర్లో దేశ చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా జగనన్న ఆరోగ్య సురక్షతో జగనన్న ప్రభుత్వం చరిత్ర సృష్టించింది. దేశ చరిత్రలో ఇప్పటి వరకు ఎవరూ చేయలేనిది, ఎప్పుడు చూడనిది, ఏ ముఖ్యమంత్రికి రాని ఆలోచనను ప్రజారోగ్యం, ప్రతి పౌరుడి శ్రేయస్సు కోసం జగనన్న చేసి చూపించారు. అందుకే మనం గర్వంగా జై హో జగన్ అని అనగలం.